Hi friends, welcome to C M R property channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో హైదరాబాద్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మియాపూర్లో ఒక లగ్జరీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ని అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది, ఈ project details, location highlights, price details అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సిఎంఆర్ ప్రాపర్టీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మియాపూర్లో అయితే ఉంటుంది. ఇది స్టాండర్లోన్ అపార్ట్మెంటు. ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ అయితే ఉంటుంది. జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. ఈచ్ వన్ ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ అయితే ఉంటుంది. ఒక మంచి డీసెంట్ లొకేషన్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. చూడొచ్చు, చాలా అంటే చాలా పెద్దగా స్పేషియస్గా రూమ్స్ అయితే ఉంటాయి. ఎవరైతే ఒక లగ్జరీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో మియాపూర్ ఏరియాలో చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో అయితే దీన్ని అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దీని ప్రైజ్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఉంటుంది. మనకి పూజ కూడా సపరేట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. చూడొచ్చు, ఇది స్టాండలోన్ అపార్ట్మెంటు. టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే స్ప్రెడ్ అయి ఉంటుంది. టోటల్ ఫ్లాట్ వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో అయితే ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫోర్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. దీనికి యూడిఎస్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది. సిక్స్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. చూడొచ్చు, మనకి యూటిలిటీ కూడా చాలా అంటే చాలా పెద్దగా అయితే ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల అపార్ట్మెంట్ కల్చర్ అయితే ఉంటుంది. చూడొచ్చు, ఎవరైతే మియాపూర్ సరౌండింగ్స్లో లగ్జరీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం, అది కూడా చాలా తక్కువ ధరలో చూస్తున్నారో, ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చూడొచ్చు, మనకి ఇందులో వచ్చేసి చాలా చక్కగా సిమెంట్ సెల్ఫ్లను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రూమ్స్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మియాపూర్లోనే హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలో అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల వచ్చేసి మనకి స్కూల్స్, హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మియాపూర్ మెట్రో స్టేషన్కి వచ్చేసి టెన్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా మనకి మియాపూర్ డిమార్ట్కి వచ్చేసి సెవెన్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ నుంచి వచ్చేసి మనకి హైటెక్ సిటీ గచ్చిబౌలికి వచ్చేసి ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. చూడొచ్చు, మనకి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా చక్కగా అయితే ఉన్నది. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మంచి ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు.
చూడొచ్చు. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోని చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సిఎంఆర్ ప్రాపర్టీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. మీరు కనుక మీ ప్రాపర్టీస్ని యూట్యూబ్ ఛానల్లో అడ్వర్టైజ్ చేసుకోవడానికి కింద నేను డిస్క్రిప్షన్లో సపరేట్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ చేయగలరు. అదేవిధంగా మీరు ఏ ఏరియాలో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియచేయండి. నేను కమింగ్ డేస్లో తప్పకుండా ఆ ఏరియాలో ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.